వాళ్ళ ఓనర్స్కి ఇస్తాం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్కి తెస్తాం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి వచ్చే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. వాళ్ళ ఇంటిలో నుంచే మనం A K P mobile tracker dot in వెబ్సైట్లో కానీ, లేకపోతే సిఈఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పోర్టల్ ఉంది, ఆ పోర్టల్లో కానీ, లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్కి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఆ number nine five zero five two double zero one double zero. ఈ ఏ త్రీ రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే, వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళ మొబైల్ నంబర్, ఈ ఐఎంఈఐ నంబర్, మోడల్, ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఐఎంఈఐ నంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ IT team వాళ్ళు ఈ మొబైల్స్ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు. సో ఇట్లా ఓ- ఈ డిస్ట్రిక్ట్లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్లో one thousand seven hundred fifty six mobiles recover చేస్తాం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము. ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు I congratulate I T team led by Inspector Kumar Swamy గారు, and we'll continue to do this. So అనకాపల్లి జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే, మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్లో కంప్లైంట్ ఇస్తే we'll definitely try to trace your phones. Thank you.
Madam గారు, ఇంకా ఎన్ని?
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.